Poli padyami deepalu Karthika మాస తదనంతరం మార్గశిర మాస పాడ్యమి రోజున చేస్తారు. ఈరోజు దీపాలను వెలిగించి, అరటి డొప్పల్లో వెలిగించి నది చెరువుల దగ్గర ఉన్న వాళ్ళు వాటిల్లో వదులుతారు. అలా వెళ్ళలేని వారు, పట్టణాల్లో కుదరని వాళ్ళు, దగ్గరలో ఉండవు కదా నదులు చెరువులు అవి, అటువంటి వారు ఇంటి వద్దనే బావి కానీ, బావి ఉంటే బావిల్లో కూడా వదులుతారు. లేదంటే ఇంట్లోనే ఒక పెద్ద టబ్ ఉంటుంది కదా, తొట్టెలాగా మనం బట్టలు అవి జాడించుకోవటానికి పెట్టుకోవడానికి పెట్టుకుంటాం. అటువంటి వాటిల్లో నీళ్లు పోసి పెద్ద పళ్ళెం కానీ బేసిన్ అంటాం కదా, పోసి చక్కగా ఈ అరటి డొప్పల్లోని ఆ దీపాలను అలా వదులుతారు. తేలుతాయి, ఇవి మునగవు, తేలుతాయి. ఇలా పంపిస్తే స్వర్గానికి చేరుకున్నట్టు, ఆమెను స్వర్గానికి పంపించిన ఫలితం కార్తీక మాస ఫలం దక్కుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే తులసమ్మ దగ్గర, దేవుళ్ళ దగ్గర కూడా ఒత్తులు అలా ఎన్ని వెలిగించదలుచుకుంటే అన్ని వెలిగించుకుని కట్టలు కట్టలుగా అలా ఇవి కూడా పూజతో పాటు వెలిగించడం జరుగుతుంది. అందుకనే 31 కానీ లేదా 361 కానీ అలా బేసి సంఖ్యలో ఎప్పుడు వెలిగించినా 11, 5, 9, 21, 31, 41 ఇలా బేసి సంఖ్యలో మాత్రమే ఒత్తులను వెలిగించాలన్నమాట. సరి సంఖ్యలో వెలిగించరాదు. అలాగే 361 వేలకు వేలు వెలిగించుకున్న వాళ్ళు అవి కూడా వెలిగించుకోవచ్చు, కానీ బేసి సంఖ్యలోనే వెలిగించాలి. ఇలా ఎందుకని అంటే డైలీ దీపారాధన వీలు పడని వారు, అలాగే డైలీ చేస్తూ కూడా మధ్య మధ్యలో వీలు పడిన వారు, నెలంతా కూడా చేయలేకపోయిన వారు, సంవత్సరం అంతా కూడా చేయకపోయినా ఒక రోజుతోనే ముక్తి పొందొచ్చు అనేది ఉంటుంది కదా, మనం చేసే మంచి హృదయంతో, మన భావంతో. సో అలా ఇవి ముక్తినిస్తాయని చెప్పి, పుణ్యాన్ని ఇస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు.
ఇవాళ మా ఇంట్లో పోలిని స్వర్గానికి పంపించాము.
నిత్య దీపారాధన చేసినా లేదా అప్పుడప్పుడు దేవుడికి దీపారాధన చేసినా కూడా పోగుల్ని బేసి సంఖ్యలోనే ఉండేట్టుగా చూసుకోండి. 3, 5, 9, 11 అలా ఎన్నైనా. ఒత్తుల సంఖ్య మరియు పోగుల సంఖ్య బట్టి కూడా ఫలితం లభిస్తూ ఉంటుందని పండితులు చెప్తూ ఉంటారు కదా. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి.